ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఈరోజు శ్రీరామనవమి కదండి. నవమి సం నవమి సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ సందర్భంగా మీతో మాట చెప్పాలని అనుకుంటున్నాను, దయచేసి ఆలకించండి. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. రాముడు శ్రీరాముడు ఎన్నో కష్టాలు పడ్డాడు, అయినా ధైర్యం కోల్పోలేదు. ధైర్యం కోల్పోకుండా అన్ని అన్నిటిని జయించి, కష్టాలన్నీ జయించి మరి ప పట్టాభిషిక్తుడై రాజ్యాన్ని జనరంజకంగా ఏలడం మనకు అందరికీ తెలుసు కదా. కష్టాలు పడినా కూడా తన శక్తి సామర్థ్యాలతో పరిష్కరించుకొని అన్ని కష్టాలు సాల్వ్ చేసుకొని ధైర్యంగా ముందుకెళ్ళాడు. అలాగే మనకి ఏదో కష్టం వచ్చిందని ఆందోళన పడితే అశాంతి తగ్గదు, దుఃఖం పోదు కదండి. ఆ కష్టానికి, ఆ సమస్యకి కారణం కనుక్కొని సరిదిద్దుకొని పరిష్కరించుకొని ముందుకు పోతేనే మనశ్శాంతి కలుగుతుంది. కళ్ళు మూసుకొని చీకటి పోవాలంటే పోదు కదండి. దీపం వెలిగించాలి. దీపం వెలిగించుకుంటేనే చీకటి పోతుంది. అలాగే సమస్యను పరిష్కరించుకుంటేనే ఆ కష్టం పోతుంది. అయ్యో కష్టం వచ్చిందని వర్రి అయ్యి రాత్రి పగలు దాంతో వర్రి అయ్యి అశాంతికి గురయ్యి అనారోగ్యం తెచ్చుకొని తను బాధపడుతూ చుట్టుపక్కలను బాధ పెడుతూ ఉంటే ఏం ఉపయోగం చెప్పండి? ఉపయోగం లేదు కదా. అందువల్ల మనం శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకొని మనం ధైర్యంగా ముందుకు పోయి కష్టం వచ్చినా కూడా ధైర్యంగా పరిష్కరించుకోవాలండి. మనశ్శాంతిగా ఉండాలి. మరి అర్థం చేసుకుని ఆచరిస్తే అంత ఆనందమే కదా. మరి మీకు ఈ మాటలు నచ్చితే దయచేసి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి మంచి మరో మంచి వీడియోతో ఇలాగే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.